Repe somavaram. రేపు somavaram రోజు ఒక అద్భుతమైనటువంటి పండగ కూడా. అదే భారతదేశంలో మొట్టమొదటి అద్భుత పండగ. అంటే మనం కోల్పోయినాం అనుకున్నటువంటి గుడి, మళ్ళీ జీవితంలో చూస్తామో లేదో అనుకున్నటువంటి గుడి, అం అందులోనూ ఎంతోమంది ప్రాణత్యాగాలకి కూడా గురి అయిపోయారు. ఐదు వందల సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక కళ నేడు అది తీరినది. అదేనండి అయోధ్య నగరంలో శ్రీ బాలరాముల వారి గుడి నిర్మాణం పునరుద్ధరణ చేసుకుంది. అదేవిధంగా శ్రీ బాలరాముల వారి యొక్క ప్రాణప్రతిష్ఠ కూడా రేపు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి ఆ బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ జరగనుంది. రేపు సోమవారంతో కలిసి వస్తుంది. చాలా అద్భుతమైన అందమైన ముహూర్తం. రేపు అయోధ్యలో కన్నుల పండగగా జరగనున్నటువంటి ఈ యొక్క పండగ. అదేవిధంగా రేపు కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి. ఈ రూపాయితో పరిహారం చేయటం వల్ల మీ యొక్క సంపద అంతకంతా పెరుగుతుంది. ఆ శ్రీరాముల వారి శ్రీరామ రక్ష మీ వెంటే ఉంటుంది. అంతేకాదు, రూపాయి లేని వారు కూడా kotla rupailaki adhipathi autharu. అది ఎలా అంటే మనకు ఆల్రెడీ ప్రతి గడప గడపకి శ్రీరాముల వారి అక్షంతలు చేరాయి. అంటే శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులు ముందుగానే ప్రతి ఒక్కరి ఇంటికి చేరాయి అని అర్థం. అయితే ఆ అక్షంతలు చాలా పరమ పవిత్రమైనటువంటివి. ఈ అక్షంతలు వచ్చిన వారు ఎంతో పుణ్యాత్ములు. అంటే మన భారతీయులు అంతా కూడా ఎన్నో జన్మాల పుణ్యం చేసుకుంటే తప్ప ఈ గుడి నిర్మాణాన్ని తిరిగి పొందలేము. అంతేకాదు, అందులోనూ ఆ ఆలయ యాజమాన్యం అనేవారు భారతదేశంలో ప్రతి గడప గడపన కూడా శ్రీరాముల వారి ఆశీస్సులు ఉండాలి అని ముందుగానే శ్రీరాముల వారి పాదాలను తాగినటువంటి అక్షంతలను ప్రతి ఇంటికి కూడా చేరవేశారు. ఇక ఆ అక్షంతలతో రేపు ఏం చేయాలి, ఇంతకీ రూపాయితో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారం చేస్తే చాలు. చేతిలో రూపాయి లేని వారు కూడా, కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా అపర కుబేరులుగా మారుతారు. అంతేకాదు, రేపటి నుండి శ్రీరాముల వారి పరిపాలన మొదలవుతుంది అని అర్థం. శ్రీరామ రాజ్యంలో మన రాజ్యం ఎలా ఉంటుందో అందరికీ తెలిసినదే. శ్రీరాముల వారు పరిపాలించిన రాజ్యం ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటుంది. అయితే రేపటి నుండి మనకు శ్రీరామ రాజ్యం మొదలవనుంది. ఈ అద్భుతమైన అందమైన ఘట్టాన్ని మనం దగ్గరుండి చూడలేకపోయినా సరే మనకు ఎన్నో భక్తి ఛానల్లో లైవ్స్ రూపంలో కూడా మనకు మన భారతీయులు అందజేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భక్తి ఛానల్లో వచ్చే లైవ్ ప్రోగ్రాంలను కన్నులారా వీక్షించి మనం కూడా ఆ యొక్క పూజలో పాత్రలం కావాలి. అదేవిధంగా మరి రేపు ఈ అక్షంతలతో ఏం చేయాలి, ఒక్క రూపాయితో ఏ పరిహారం చేస్తే దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడో తెలుసుకుందాం. అక్షంతలు మనకు కొన్నే వచ్చి ఉంటాయి. ఎందుకంటే మనకు భారతదేశం మొత్తం పంచాలి కాబట్టి కొన్ని కొన్ని అక్షంతలను అందజేశారు. అయితే ఆ కొన్ని అక్షంతలను ఎక్కువ అక్షంతలుగా మార్చుకోవాలి. అది ఎలా అంటే మన ఇంట్లో ఉన్న బియ్యం, విరగని బియ్యాన్ని తీసుకోండి. విరిగిన నూకలు వంటివి విరిగిన బియ్యం వంటివి కాకుండా మంచి స్వచ్ఛమైన పెద్దగా ఉండే విరగకుండా ఉండే బియ్యాన్ని తీసుకోవాలి. ఆ తరువాత ఆ బియ్యాన్ని మనం కొన్ని అక్షంతలుగా చేసుకోవాలి. అది ఎలా అంటే ఆవు నెయ్యిని వాడాలి. ఖచ్చితంగా ఆవు నెయ్యినే వాడాలా అంటే అవును, ఖచ్చితంగా ఆవు నెయ్యినే వాడాలి. ఆ తరువాత అందులో పసుపు, కుంకుమ, చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వేసి అక్షంతలు కలుపుకోవాలి. శుతి మెత్తంగా ఈ అక్షంతలను కలుపుకోవాలి. విరిగిపోయి నలిగిపోయేలాగా కాకుండా శుతి మెత్తంగా అక్షంతలను కలుపుకొని శ్రీరాముల వారి నుండి పాదాలను తాకి వచ్చిన అయోధ్య అక్షంతలను కూడా ఈ అక్షంతల్లో కలిపివేయాలి. ఇలా కలిపివేసి ఇరుగు పొరుగు వారికి ఎవరికైనా అక్షంతలు అందకపోతే వారికి కొన్ని ఇవ్వండి, పుణ్యం మరింత పెరుగుతుంది. అలానే అక్షంత పైన ఒక తులసి దళాన్ని పెట్టండి. అదేవిధంగా ఆ అక్షంతల పైన ఒక రూపాయి కాయిన్ని ఉంచండి. అలా ఉంచి పూజను ప్రారంభించండి. మరి పూజను ఏ సమయంలో చేయాలి అంటే అయోధ్యలో శ్రీరాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఆ సమయంలో పూజను చేసుకోవచ్చు. అదేవిధంగా సాయంకాలం సంధ్యా సమయంలో కూడా ఐదు దీపాలను తప్పనిసరి వెలిగించాలి. ఇంటి సింహద్వారానికి ఇరువైపులా రెండు దీపాలు, తులసి కోట దగ్గర ఒక దీపం, అలానే పూజ గదిలో రెండు దీపాలు వెలిగించాలి. ఆ తర్వాత మనం అక్షంతల పైన పెట్టిన రూపాయి కాయిన్ ఉంది కదా, అలా పెట్టేసి ఐదు తమలపాకులను తీసుకోండి. శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ గంధాన్ని తడిపి ఆ గంధంతో రాయండి. ఆ తర్వాత ఐదు తమలపాకులను పూజలో ఉపయోగించండి. అదేవిధంగా ఐదు దీపాలను వెలిగించాలి. అలా వెలిగించాక పూజ పూర్తయ్యాక స్వామివారికి ఇష్టమైన వడపప్పు, పానకం, చలిమిడిని నైవేద్యంగా సమర్పించాలి. పానకంలో తులసి దళాలు ఉండాలి. అదేవిధంగా స్వామివారికి తులసి మాలను సమర్పించాలి. తులసి మాల వేసే అంత తులసి ఆకులు లేకపోతే గనక తులసి ఒక తులసి ఆకునైనా సమర్పించండి. అలా సమర్పించడం వల్ల శ్రీరాముల వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉంటాయి. శ్రీరాముల వారికి తులసి అంటే చాలా చాలా ఇష్టం కాబట్టి రేపు తప్పకుండా ఒక్క దళాన్నైనా సరే శ్రీరాముల వారికి సమర్పించండి. ఇలా దీపాన్ని వెలిగించాక శ్రీరాముల వారి యొక్క మంత్రాలు అనేవి చదువుకోవాలి, లేదా శ్లోకాలు. ఇలా మీకు ఏది వస్తే అది మొత్తం కూడా రేపు శ్రీరాముల వారి ధ్యానంలోనే ఉండాలి. శ్రీరామ అంటూ రేపు మొత్తం కూడా గడిపి వేయాలి. ఇక మధ్యాహ్నం వచ్చే మనకు లైవ్ ప్రోగ్రామ్ని వీక్షించి శ్రీరామ శ్రీరామ అంటూ ఇంటిల్లి పాతంతా కూడా తలుచుకోవాలి. అంతేకాదు ప్రతి భారతీయుడు కూడా జై శ్రీరామ్ అంటూ రేపు గట్టిగా నినాదాలతో ఊరేగింప ఊరేగింప చేయాలి. అదేవిధంగా రేపు శ్రీరాముల వారిని తలుచుకున్నాక ఆ రూపాయి కాయన్ని అలానే పూజలో వదిలేయండి. ఇక అందులో ఉన్న రూపాయి కాయన్ని పూజ పూర్తయ్యాక, సాయంకాలం పూజ కూడా పూర్తయ్యాక అందులో ఉన్న రూపాయి కాయన్ని తీసి అందులోనే కొన్ని అక్షంతలు కూడా వేసి ఒక పసుపు రంగు వస్త్రంలో వేసి మూటలాగా కట్టండి. ఇక అయోధ్య అక్షంతలు ఆ రూపాయి కాయను రెండు కూడా చిన్న మూటలాగా కట్టి అది కూడా పసుపు రంగు వస్త్రంలో ఆ మూటను మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని దానిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నెలసరి సమయంలో కావచ్చు, అంటూ ముట్టు వంటి వాటి అంటే వాటిని సోకకూడదు. అంటూ ముట్టు వంటి వాటిని తగలకుండా పెట్టుకోవాలి, భద్రపరచుకోవాలి. అలా భద్ర భద్రపరుచుకున్నప్పుడే అవి పవిత్రంగా ఉంటాయి. అంతే తప్ప అంటూ ముట్టు వంటివి సోకితే అవి అపవిత్రంగా మారుతాయి, ఎలాంటి ఫలితం ఉండదు. కాబట్టి ఈ పరమ పవిత్రమైనటువంటి దినమున రూపాయి కాయంతో ఇలా చేయండి. ఇక ఇలా చేయటం వల్ల కటిక దరిద్రం అనుభవిస్తున్న పేదవారు కూడా అపర కుబేరులుగా మారుతారు. మీ ప్రతి విజయం వెనుక శ్రీరామ రక్ష అనేది ఉంటుంది. శ్రీరాముల వారి అనుగ్రహంతో సంపద మిమ్మల్ని వరిస్తుంది. సంతోషంగా ఆనందంగా జీవించగలుగుతారు. తెలుసుకున్నారు కదా రేపు సోమవారం రోజున ఒక రూపాయి కాయిన్తో ఏ విధమైనటువంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.